వైసీపీపై తీవ్ర విమర్శలు చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. వైసీపీ హయాంలో రాష్ట్రంలో దోపిడీ విధ్వంసం జరిగిందన్నారు. నాలుగు సార్లు సీఎంగా చేసిన తనకే రాష్ట్రాన్ని ఇప్పుడు ఎలా గాడిలో పెట్టాలో అర్థం కావట్లేదంటున్నారు. కేంద్రం సహకారంతో రాష్ట్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టిస్తానని అంటున్నారు.
ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక దగా జరిగింది. రాష్ట్రాన్ని మామూలుగా పందికొక్కులు ఉంటాయి, అడవి పందులు. పందికొక్కుల కంటే అడవి పందులు మంచి ఎగ్జాంపుల్. అడవి పంది వస్తే తినిపోతే పర్వాలేదు, తిన్నంత తిని పంటంతా తొక్కేసి నాశనం చేసిపోతాయి. అవునా కాదా? ఐదేళ్ళు అదే జరిగింది. ఎంత కావాలన్నా దోచుకున్నారు, మిగిలినంత సర్వనాశనం చేసి నా జీవితంలో నాలుగోసారి సీఎం అయ్యాను. కానీ నాకే అర్థం కావడంలా, ఇంకా పట్టు రావడంలా. దానికి కారణం చూస్తే పది లక్షల కోట్ల రూపాయల అప్పు. అమరావతి పేరింటే మీరు దేవతల రాజధాని, దేవేంద్రుడు పరిపాలించిన దేవతల రాజధాని పేరు అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతమంది శాతవాహనులు కూడా పరిపాలించారు తర్వాత చరిత్రలో. ఇలాంటి రాజధానికి నేను శ్రీకారం చుడితే దాన్ని శ్మశానమని, ఎడారని, దాన్ని పూర్తిగా మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి కడాన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో మనం పనిచేశాం కాబట్టి దానికి కూడా ముందుకొచ్చారు. పదహైదు వేల కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశారు, ఇప్పించారు. హడ్కో అవన్నీ కూడా ఇంకొక పదహైదు వేల కోట్లు వచ్చాయి. పనులన్నీ ప్రారంభమయ్యాయి. నేనేదో గాల్లో మాటలు చెప్పడం లేదు. ఇంతవరకు చేసిన పని యొక్క ఫలితాలు మీరు చూశారు. ఒక హైదరాబాద్ నగరం ముప్పై సంవత్సరాల కంటే ముందు నా దూరదృష్టి. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు చూస్తే మోస్ట్ లివబుల్ సిటీగా తయారైందంటే అడుగడుగునా నా కృషి ఉంది, దాంట్లో ఎవ్వరూ కాదనలేరు. ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చూస్తే అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పరిగెత్తిచ్చాను. బ్రహ్మాండంగా పనిచేశాం. పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వచ్చిన ప్రభుత్వం ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా మీరు తప్పు చేశారని నేను ప్రాజెక్టుల పైన పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి, చైతన్యవంతులు చేయాలని వస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. మీరందరూ ఈసారి ఎప్పుడూ గెలవనే రాయి చోటును కూడా గెలిపించారు.
ఎప్పుడైతే మీరు ఆ విధంగా గెలిపించారో దానివల్ల ఢిల్లీలో కూడా మన గౌరవం పెరిగింది. కష్టాల్లో ఉండే రాష్ట్రానికి సంజీవనిగా పనిచేసింది. వెంటిలేటర్ మీద ఉండే రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు రాయలసీమ ఈ మాత్రం ఉందంటే దానికి స్ఫూర్తి ఎన్టీ రామారావు గారిని విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు కావాల్సింది కులాలు, మతాలు, ప్రాంతాలు కాదు. ఎవరు న్యాయం చేశారు, ఎవరు ఈ ప్రాంతానికి ముందు చూపుతో ఆలోచించారు, ఎవరి వల్ల మనం అందరం బాగుపడ్డాం, ఏ పార్టీ వల్ల లాభం వచ్చిందో మీరు ఆలోచించుకుంటే ఒక్కరు కూడా రాయలసీమలో వేరే పార్టీకి ఓటేయరు. అందరూ తెలుగుదేశం పార్టీకే ఓటేస్తారు.